భగవంతుని కర్తవ్యం. బాబా సశరీరులుగా ఉన్న కాలంలో కొంతమంది భక్తులు తాము షిరిడీకి వచ్చినప్పుడు మసీదును శుభ్రం చేయడం, బాబా మసీదు నుండి లెండి తోటకు రోజు నడిచి వెళ్తుండే దారి శుభ్రం చేయడం వంటి కొన్ని పనులు స్వచ్ఛందంగా చేస్తూ ఉండేవారు. ఈ విధులను ఎవరు ఎవరికీ చేయమని చెప్పరు. భక్తులే బాబాపై తమ భక్తి ప్రేమలను వ్యక్తీకరించుకోవడంలో భాగంగా అటువంటి సేవలు చేస్తూ ఉండేవారు. షిరిడీలో నివసించే స్థానిక భక్తులు అటువంటి విధులన్నిటినీ క్రమం తప్పకుండా చేస్తూ ఉండేవారు. మా నాన్నగారు అంటే జ్యోతీంద్ర తర్ఖడ్ గారు షిరిడీలో ఉన్నప్పుడు ప్రతిరోజు పెట్రోమాక్స్ దీపాలను శుభ్రం చేయడం, సాయంత్రం వేళల్లో వాటిని వెలిగించి మసీదులో వాటి కేటాయించిన స్థానాల్లో వ్రేలాడదీయడం వంటి పనులు ఎంతో బాధ్యతగా చేసేవారు. మనసులో ఏమన్నా సందేహాలు ఉంటే బాబాను అడిగి వాటిని నివృత్తి చేసుకోవటానికి ఆయన ఆ సమయాన్ని వినియోగించుకుంటూ ఉండేవారు. సాయంత్రం చీకటి పడిన తరువాత లాంతర్లు వెలిగించగానే ఎన్నో పురుగులు దీపాల చుట్టూ చేరి కొంతసేపు వాటి చుట్టూ తిరిగి ఆ దీపాలలో పడి చనిపోతుంటాయి. ఒకసారి ఆయన బాబాతో పెట్రోమాక్స్ దీపాలను వెలిగించడం వలన తాను పాపం చేస్తున్నానని, ఇక మీదట తాను ఆ పని చేయనని చెప్పారు. తాను దీపాలను వెలిగించకపోతే పురుగులు చనిపోయే అవకాశం ఉండదు కదా అనే తన అభిప్రాయాన్ని బాబాతో చెప్పారు. భగవంతుడు అటువంటి విపరీతాన్ని ఎందుకు సృష్టించాడని బాబాను ప్రశ్నించారు. ఆ ప్రశ్నకు బాబా నవ్వి, బావు, నువ్వు నిజంగా పిచ్చివాడివి. నువ్వు లాంతర్లు వెలిగించనంత మాత్రాన ఈ పురుగులు చనిపోవని అనుకుంటున్నావా? ఎక్కడైతే దీపాలు వెలుగు ఉంటాయో అవి అక్కడికి వెళ్ళి చనిపోతాయి. ఇదంతా భగవంతుని సృష్టి. ఆయన వాటిని సృష్టించే సమయంలోనే వాటి మరణాన్ని కూడా నిర్ణయిస్తాడు. ఒకవేళ లాంతరు కానీ దీపం కానీ లేకపోయినా వేరే ప్రాణులు వాటిని అంతం చేస్తాయి. ఇటువంటి పనుల వల్ల మానవులకు పాపాలు ఏమాత్రం అంటవు. మసీదులో చీకటిని పారద్రోలి భక్తులు సులభంగా పూజ చేసుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో నువ్వు దీపాలను వెలిగిస్తున్నావు. అందువలన నువ్వు ఎటువంటి పాపము చేయడం లేదు. పురుగులు చనిపోతున్నాయనే నిజం నిన్ను బాధిస్తున్నదంటే నీకు దయగల హృదయం ఉన్నదని అర్థం. భగవంతునికి తన కర్తవ్యం బాగా తెలుసు. ఆయన పనులలో మనం కల్పించుకోకూడదు. ఆయన మనలో ప్రాణం పోసేటప్పుడే మన మరణాన్ని కూడా నిర్ణయిస్తాడు. అందుచేత నువ్వు ఎటువంటి ఆందోళన చెందకుండా నీకు సంతోషాన్నిచ్చే పనిని చేస్తూ ఉండు. దైవం నీ పట్ల ఎంతో దయగా ఉంటాడు. అల్లా భలా కరేగా, అల్లా భలా కరేగా అని అన్నారు. అలా బాబా బోధనలు చాలా సరళంగాను అందరికీ అర్థమైన రీతిలో ఉండేవి. ఈ సంఘటన ద్వారా బాబా మా నాన్నగారికి చక్కగా బోధించి భగవంతుని కర్తవ్యం గురించి తెలియచేశారు. అగ్నితో యుద్ధం, కఠావ్ మిల్లుల రక్షణ. అగ్నితో యుద్ధం, కఠావ్ మిల్లుల రక్షణ. ప్రియమైన సాయి భక్తులారా, ప్రమాదవశాత్తు కొలిమిలో పడ్డ కమ్మరివాని కుమార్తెను బాబా రక్షించారని మీకు తప్పకుండా తెలిసే ఉంటుంది. ఆ సమయంలో ఆయన చేతులు విపరీతంగా కాలి గాయాలయ్యాయి. కుష్టు వ్యాధిగ్రస్తుడు బాబా భక్తుడైన బాగోజీ షిండే ఆయన కాలిన గాయాలకు ప్రతిదినము నెయ్యి రాసి గుడ్డలతో కట్టు కట్టేవాడు. బాబా తన చేతులను తెడ్డుగా ఉపయోగించి ఉడుకుతున్న పప్పును కానీ మాంసపు కూరను కానీ కలియబెట్టి తరువాత ఆ పదార్థాలనే తమ భక్తులకు ప్రసాదంగా పంచేవారు. బాబా పవిత్రమైన హస్తస్పర్శ ఆ పదార్థాలను అపరిమితమైన ఔషధ గుణాలతో నింపుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. వాటిని ప్రసాదంగా తిన్నప్పుడు అది వెంటనే దీర్ఘరోగాలను పారద్రోలేది. ఇంకొక అపూర్వమైన సంఘటన ఒకటి ఇప్పుడు వివరిస్తాను. ఒకరోజు ప్రొద్దున్నే మా తాతగారు ఒక కలగన్నారు. ఆ కలలో ఆయన పనిచేసే కఠావు మిల్లులు అగ్ని జ్వాలలలో ఉండటం చూసిన ఆయనకు నిద్రాభంగమైంది. ఆ రోజు ఉదయం అల్పాహారం చేసే సమయంలో ఆయన మా నాన్నగారికి తన కల గురించి చెప్పారు. ఆ విషయాన్ని వెంటనే తన యజమాని అయిన ధరంసీ కఠావు గారికి తెలియచేద్దామని వారిద్దరూ నిర్ణయించుకున్నారు. మిల్లులకు సెక్రటరీగా మా తాతగారు మిల్లులకు అగ్ని ప్రమాదాల నుండి రక్షణగా తగిన విధంగా బీమా చేయించమని తమ యజమానికి సలహా ఇచ్చారు.
ఆ రోజుల్లో సాధారణంగా బీమా రక్షణకు పెట్టే ఖర్చు వల్ల కంపెనీ లాభాలు తగ్గిపోతాయని ఫైనాన్షియల్ మేనేజర్స్ దాన్ని వ్యతిరేకించడంతో వారు బీమా రక్షణ చేయించేవారు కాదు. ఆఖరికి మా తాతగారు ధరంసీ గారిని ఒప్పించడంలో కృతకృత్యులయ్యారు. వారు మొత్తం టెక్స్టైల్స్ మిల్లులను తిరిగి మదింపు చేసి మెరుగైన విలువకు మిల్లుల బీమా రక్షణ చేయించారు. ఇది జరిగిన 5 లేక 6 నెలల తరువాత ఒకరోజు ప్రొద్దున్నే మిల్లులో అగ్ని ప్రమాదం జరిగిందని మిల్లు నుండి వార్త వచ్చింది. మా తాతగారు నాన్నగారు వెంటనే బయలుదేరి ప్రమాద స్థలానికి చేరుకున్నారు. అక్కడకు చేరుకున్న వెంటనే మిల్లులోని వీవింగ్ డిపార్ట్మెంటు మంటల్లో ఉండటం చూశారు. ఆ మంటలను ఆర్పమని, మిల్లు పూర్తిగా నాశనం అవ్వకుండా కాపాడమని వారిద్దరూ బాబాను ప్రార్థించారు. వారు రెండవ అంతస్తులోని వీవింగ్ డిపార్ట్మెంటుకు వెళ్ళేసరికి తలకు గుడ్డ కట్టుకొని ఉన్న ఒక ఫకీర్ ఆ మంటల మధ్యలో నిలబడి తన రెండు చేతులను ఊపుతూ మంటలను ఆర్పటానికి ప్రయత్నిస్తూ ఉండటం చూసి వారు చాలా ఆశ్చర్యపోయారు. మా తాతగారు మా నాన్నగారితో, మంటలను ఆర్పడానికి ప్రయత్నిస్తున్నది మన బాబానే కదా అన్నారు. బాబా తమ ప్రార్థనలు మన్నించి స్పందించారని వారికి నిర్ధారణ అయింది. మంటలు అదుపులోకి తేవటానికి ఇంకో గంట పైన పట్టింది. వీవింగ్ డిపార్ట్మెంటుకు జరిగిన నష్టం పరిమితంగానే ఉండి మిల్లును మూసివేయవలసిన అవసరం లేకపోవడంతో వారంతా ఊపిరి పీల్చుకున్నారు. బీమా రక్షణ కూడా ఉండటం వల్ల ఆర్థిక నష్టాలకు పరిహారం కూడా వచ్చింది. ఆ మిల్లు కార్యకలాపాలు మళ్ళీ సాధారణ స్థాయికి చేరుకున్న వెంటనే వారిద్దరూ బాబాకు కృతజ్ఞతలు తెలుపుకోవటానికి షిరిడీ వెళ్ళారు. వారు మసీదు మెట్లు ఎక్కుతున్నప్పుడే మా తాతగారితో బాబా, ముసలోడా, నీ మిల్లును ఎవరు నిర్వహిస్తున్నారు అని అడిగారు. మా తాతగారు బాబా పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి వారి దీవెనలు తమపై అలానే నిరంతరం కురిపిస్తూ ఉండమని ఆయనను వేడుకున్నారు. అగ్నితో యుద్ధం చేసి తమ మిల్లులను కాపాడినందుకు ఆయన బాబాకెంతో కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీరే మా నిజమైన సెక్రటరీ అని అన్నారు. ఇది వినగానే బాబా తన ఆసనం నుండి లేచి, ముసలోడా, పైకి లే, నా భక్తులు ఎంత తీవ్రమైన ప్రమాదాల బారిన పడినా వారిని రక్షించి బయటపడవేయడానికి నేను కట్టుబడి ఉన్నాను, గుర్తుంచుకో. ఈ మసీదులో కూర్చొని నా భక్తుల కోసం చేసిన వాగ్దానాలన్నీ నేను నెరవేరుస్తాను. నా భక్తులు ప్రమాదంలో ఉన్నానని సంకేతం ఇచ్చిన వెంటనే ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే అతడి సేవకై అక్కడ నేను వెంటనే ప్రత్యక్షం అవుతాను అన్నారు.
అది ఒక అపూర్వమైన సంఘటనని మీరంతా నాతో ఏకీభవిస్తారని నాకు తెలుసు. శ్రీ సాయి, మీకు మీ దివ్యమైన లీలలకు వినమ్రంగా నమస్కరిస్తున్నాను.